హాయ్ అండి, నేను మీ Usha. Welcome back to our channel అండి. మనం ఎన్నో రకాల రోటి పచ్చళ్ళని టేస్ట్ చేసి ఉండొచ్చు, కానీ ఈ రకంగా క్యాబేజీతోటి ఒక మంచి కమ్మనైన రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నానండి. చాలా కమ్మగా ఉంటుంది. అలాగే తిన్న వాళ్ళకి మీరు చెప్పేటంత వరకు కూడా తెలియదండి ఈ పచ్చడి మనం క్యాబేజీతో చేసామంటే. కొంతమందికి క్యాబేజీ తినడం ఇష్టం ఉండదు కదా అండి, అలాంటి వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టామంటే కమ్మగా తినేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది. చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ కమ్మనైన రోటి పచ్చడిని. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అది వేడెక్కాలండి. అది వేడెక్కాక 2 టేబుల్ స్పూన్ పల్లీలను తీసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి 50% ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు తీసుకుంటున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ శనగపప్పును తీసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనం ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి, తర్వాత మినపప్పు శనగపప్పు వేసుకోవాలి. ఇవి అన్నీ ఫ్రై అయ్యాక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్రను తీసేసుకొని వీటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ ఫ్రై అయ్యాక మన కారానికి తగ్గట్టు ఒక 5-6 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. నేను ఈ పచ్చడికి పచ్చిమిరపకాయలని అలాగే ఎండుమిరపకాయలని రెండు తీసుకుంటున్నాను. అందుకని కొంచెం క్వాంటిటీలో పచ్చిమిర్చి, అలాగే కొంచెం క్వాంటిటీలో ఎండుమిరపకాయ అండి. ఇలా ఎండుమిరపకాయ పచ్చిమిరపకాయ వేసుకోవాలి. అలాగే చిటికెడు పసుపు వేసుకొని మనం ఈ శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, పచ్చిమిర్చి, అలాగే ఎండుమిరపకాయ అన్నీ దోరగా ఫ్రై చేసుకునేలాగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లారపెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో మరొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి అది వేడెక్కాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కల్ని ఒక కప్ వేస్తున్నానండి. ఇలా క్యాబేజీ వేసాక 1 టేబుల్ స్పూన్ పసుపు వేసేసి మొత్తం కలిపేసి ఈ క్యాబేజీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఇలా మూత పెట్టేసి మనం మగ్గించుకోవాలండి. క్యాబేజీ అనేది సాఫ్ట్గా మగ్గిపోవాలి. ఇలా మధ్యలో మూత తీస్తూ అంత క్యాబేజీ అంతా కలుపుతూ మనము క్యాబేజీని వీలైనంత సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఇలా క్యాబేజీ సాఫ్ట్గా అయ్యాక మనం ఏ కప్పుతో క్యాబేజీ తీసుకున్నామో అదే కప్పుతో ఎర్రగా పండిన టమాటాను కూడా తీసేసుకొని ఇక్కడ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా టమాటా కూడా వేసాక టమాటా కూడా సాఫ్ట్గా అయ్యేలాగా మనం మూత పెట్టుకొని రెండింటిని మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా మూత తీస్తూ ఆ ఆవిరి పెన్నంలోనే వేసేస్తూ మనము ఇలా మిక్స్ చేసేసుకుంటూ టమాటాను కూడా ఎంత సాఫ్ట్గా అంటే అంత సాఫ్ట్గా అయ్యేంత వరకు మనము రెండింటిని మగ్గించుకోవాలండి. ఇక్కడ చెక్ చేస్తున్నాను, టమాటా అనేది టమాటా చాలా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇలా రెండు సాఫ్ట్గా మగ్గిపోయాక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండును తీసేసుకొని ఇలా విడివిడిగా వేసేసి చింతపండును కూడా కొంచెం మగ్గించుకోవాలండి. ఇలా చింతపండు వేసేసి ఇలా కలిపేసామంటే ఆ వేడికి మగ్గిపోతుంది మనకి. ఈ చింతపండు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కొంచెం కొత్తిమీరను వేసేస్తున్నాను. ఇలా కొత్తిమీర కూడా వేసాక కొంచెం ఇలా కలిపేసామంటే ఆ వేడికే మనకి కొత్తిమీర మగ్గిపోతుంది. దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇది చల్లారే లోపల మనం ముందుగా వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు చల్లగా అయ్యాక ఇలా మిక్సీ జార్లో తీసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలండి, రుచికి సరిపడా ఉప్పు. అలాగే పొట్టు తీసి ఒలిచిపెట్టుకున్న 7-8 వెల్లుల్లిపాయలు వేసేసుకొని దీన్ని ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మెత్తగా అయిన పొడిని మనం ఫ్రైయింగ్ ప్యాన్లో క్యాబేజీ టమాటాని సాఫ్ట్గా మగ్గించుకున్నాం కదా, ఆ మగ్గించుకున్న దాంట్లో ఈ పౌడర్ వేసేస్తున్నానండి. ఈ పౌడర్ వేసేసి మొత్తం ఈ పౌడరు, క్యాబేజీ, టమాటా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఇలా మిక్స్ చేసేసుకొని ఏమీ నీళ్లు వేయకుండా ఓన్లీ దీన్ని మాత్రమే అన్నమాట. ఈ పచ్చడికి ఇదే అండి సీక్రెట్. నీళ్లు వేసామంటే పచ్చడి టేస్ట్ అస్సలు బాగుండదు. సో నీళ్ళు ఏం వేయకుండా ఈ పచ్చడిని మనము రోట్లో రుబ్బుకుంటే ఎలా వస్తుందో అలాగా వచ్చేలాగా పర్ల్స్ మోడ్లో పెట్టేసి ఇలా కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసిన దాన్ని కొంచెం తీసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి. మన రోటి పచ్చళ్ళకి కంపల్సరీ పోపు వేసుకుంటాం కదండి. ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి అది వేగాక కొంచెం అంటే కొంచెం ఇంగు వేసేసాను. అందులోకి మనం మిక్సీ పట్టిన క్యాబేజీ టమాటా పచ్చడిని వేసేసి మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్ కదా క్యాబేజీ టమాటా పచ్చడి. ఈ క్యాబేజీ పచ్చడి అనేది అన్నంలోకి బాగుంటుంది, అలాగే చపాతీ రోటీస్లోకి కూడా చాలా బాగుంటుందండి. ఇలా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసేసుకొని పచ్చడి తింటుంటే ఉంటుంది, అబ్బా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. మనం ఇలా చేసుకున్న రోటి పచ్చడితోటి మనము లంచ్ చేసేయచ్చు. ఈ పచ్చడితోటే మొత్తం లంచ్ కంప్లీట్ చేసేస్తారండి. అంత కమ్మగా రుచిగా ఉంటుంది మరి ఈ క్యాబేజీ టమాటో పచ్చడి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి ఈ పచ్చడిని. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.